బాగుంది ఈ శారీ.
ఇది ఫుల్ వింటేజ్ స్టైల్ అండి. వింటేజ్ స్టైల్ అని నాకు ఎక్కువ మెసేజ్లు పెట్టి అడుగుతున్నారు. ఇవి వింటేజ్ చేయించాను అనమాట. ఈ కాంబినేషన్ ఏంటి, ఇదంతా న్యూ మోడల్. ఇదంతా
కొత్తగా ట్రెండీ పట్టు చీరలు అండి, ఇప్పుడు ఫ్యాషన్కి తగ్గట్టుగా.
వింటేజ్ అడుగుతున్నారు కదా.
వావ్, కలర్ ఎంత బాగుందో.
ఇదివరకు ఇలా గడి ఇలా గళ్ళు వచ్చి దానిలో ఒక్కొక్క డిజైన్ వచ్చేది కదా, ఫుల్ వింటేజ్ అని.
ఓ
మన గ్రాండ్ పేరెంట్స్ టైంలో ఇలా ఉండేది శారీ అంతా. ఇది పట్టు బై పట్టు అండి. ఇంత వచ్చినా హెవీ ఉండదు శారీ, చాలా లైట్ ఉంటుంది.
ఇది చూడండి, క్రీమ్ బేస్లో మెరూన్ కలర్ వచ్చి భలే
ఇది మనం ఇంతకుముందు వీడియోలో పెట్టామండి, మళ్ళీ స్క్రీన్ షాట్స్ పెట్టి చాలా అడుగుతున్నారు. ఇప్పుడు రీస్టాక్ చేసాము.
మీనాకరీలో ఈ పింక్ ఎప్పుడు మనకి హైలైట్ అవుతుంది కదండి. ఇది కూడా మనకి
ట్రెడిషనల్ కలర్, ఎప్పటికీ ఇది ఎవర్ గ్రీన్ కలర్.
చాలా డిఫరెంట్ ఉంది, కట్టుకుంటే మొత్తం ఇట్లానే ఉంటుంది ఇంకా.
మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి చూడండి, మొత్తం అంతా ఇంతే శారీ.
ఆహా, ఇది కూడా చాలా బాగుంది అసలు, చాలా డిఫరెంట్గా ఉంది గీత గారు.
ఈసారి అన్ని బోర్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా, కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గానే తీసుకొచ్చాం.
సో ఆల్ ఓకేనా అండి, అందరు బాగున్నారా?
అందరం బాగున్నాం.
చాలా రోజుల తర్వాత గీత గారి దగ్గరకు వచ్చానండి. ఇప్పుడు మనం ఉన్నది శ్రీ శారీస్ కూకట్పల్లిలో అనమాట. ఇక్కడ ఓన్లీ మనకి ప్యూర్ పట్టు చీరలే దొరుకుతాయి, ప్యూర్ కంచి పట్టు చీరలు. ఈసారి స్పెషల్గా ఏదో శారీస్ చేయించారంట. ప్రతిసారి కొత్త కొత్త శారీస్ గీత గారు ఇంట్రొడ్యూస్ చేస్తూనే ఉంటారు. బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా తక్కువ రేట్స్ ఉంటాయి, because maintenance ఉండదు కదా. ఇంట్లోనే గీత గారు శారీస్ సేల్ చేస్తారు, డైరెక్ట్ వ్యూవర్స్ దగ్గర నుండి శారీస్ తీసుకుంటారు. సో ఫస్ట్ శారీ మనం చూస్తుంది మంచి రెడ్ కలర్ శారీ,
బ్రైడ్ ఎప్పుడు రెడ్ కలర్ ఒకటి అడుగుతారు కదండి, ఈ మోడల్ న్యూ మోడల్ అనమాట ఈ సీజన్కి. రెడ్ కలర్లో మొత్తం మీనాకారీతో
కంప్లీట్ అసలు మీనాకారి వచ్చింది. ఇది బాడీ అనమాట. అండ్ ఎప్పుడు కంచిపట్టు బార్డర్స్ కాకుండా కొంచెం ఇప్పుడు మీనాకారిలో ఇది హై ఫ్యాన్సీ పట్టు చీరలు అనమాట. సో దీంట్లో నాకు చాలా నచ్చింది ఈ బ్లౌజ్ అండి. అసలు బ్లౌజ్ ఎంత బాగుంది చూడండి, మధ్యలో ఇట్లా పోల్కా డాట్స్ లాగా సిల్వర్ గోల్డ్ వచ్చి చాలా బాగుంది.
గోల్డ్తో బోర్డర్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది.
అసలు దీనికి వర్క్ కూడా అవసరం
Sari border and blouse border కూడా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం ఇంటర్లాక్సేనండి,
అండ్ మరీ స్టిఫ్గా కూడా లేదు క్లాత్.
చాలా బాగుంటుంది.
ఎంత పడుతుందండి
ఇది twenty two thousand five hundred అండి.
శారీ అంతా? మనకి ఇలా ఉంటుందండి, కంప్లీట్ శారీ ఇలా వీవింగ్ ఉంటుంది. అసలు స్టేజ్ మీద లైట్స్కి చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగా కనపడుతుంది. ఈ కాంబినేషన్ కూడా న్యూ కాంబినేషన్ అండి.
నెక్స్ట్ గోల్డ్లో స్ట్రేట్ లైన్స్ వచ్చి అటు ఇటు ఈక్వల్ బార్డర్,
అవునండి, అటు ఇటు ఈక్వల్ బోర్డర్. ఇది డిజైనర్ శారీ అండి, డిఫరెంట్గా సంథింగ్ చాలా బాగుంటుంది, యూనిక్ పీస్.
యూనిక్
ఇది బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎలా ఉంది.
శారీ అంతా ఇలా వస్తుంది. కంప్లీట్ శారీ అంతా గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి twenty four thousand.
ఇది twenty four thousand పడుతుంది.
గోల్డ్కి పర్పుల్ స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది, లైట్ లావెండర్
అవునండి, లావెండర్. ఇది designer saree and bridal collection కూడా. ఇది ఎప్పుడు పీస్ వచ్చినా మనకు వీడియో పెట్టేంత వరకు ఉంచట్లేదు. ఈరోజు ఫస్ట్ వీడియోకి పెడుతున్నాం అనమాట. ఇది ప్యూర్ జెరీ శారీ అండి. ఇది థర్టీ థౌజండ్ పడుతుంది. ఇది బ్లౌజ్ కూడా చూడండి, స్పెషల్ బ్లౌజ్, వర్క్ కూడా మారుతుంది. శారీకిను బ్లౌజ్కి వర్క్ చూడండి డిఫరెన్స్ కనిపిస్తుంది.
అండ్ సింగిల్ పళ్ళు కూడా వేసేసుకోవచ్చు.
ఎలా అయినా బాగుంటుందండి.
ఈ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది గీత గారు.
ఈసారి అన్ని బోర్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా, కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గానే తీసుకొచ్చామండి.
అండ్ నేను షోరూమ్స్కి వెళ్తున్నాను కదా, అక్కడ చూడని కలెక్షనే వచ్చేసింది ఆల్రెడీ మన దగ్గరికి.
అవునండి.
సో పట్టు చీరల్లో కూడా కొత్తదనాన్ని కోరుకుంటున్నారు ఇప్పుడు. కడితేనేమో వింటేజ్ కలెక్షన్, ఓల్డ్ మోడల్, లేదా మళ్ళీ న్యూ మోడల్కి వచ్చేస్తున్నారు అనమాట.
New model designer pieces, fancy borders అడుగుతున్నారు, రెగ్యులర్వి కాకుండా.
సో ఇప్పుడు ఏ షాప్కి వెళ్ళినా కూడా వింటేజ్ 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 అని ఓల్డ్ కలెక్షన్ ఎక్కువ చూపిస్తున్నారు. ట్రెండీగా కావాలి అంటే గీతా గారి దగ్గరికి రావాల్సిందే. ఈ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది, ఇట్లా రౌండ్గా వచ్చేసి లోపల నెమలి వచ్చి లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి.
అవునండి,
హోమం చేసేటప్పుడు గృహప్రవేశాలకి శారీస్ చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుందండి. ఇది ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
ఆహా, ఇది కూడా చాలా బాగుంది అసలు. గోల్డ్లో పర్పుల్ కలర్, ఈ colour complete dark lavender blouse, work blouse వేసుకుంటే బాగుంటుంది.
raw silk blouse వస్తే
If not దీన్ని కూడా లెహేరియా మోడల్లో వచ్చిందనమాట.
బ్లౌజ్ వచ్చేసి
ఎస్, ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా ఎయిటీన్ ఫైవేనండి.
Eighteen thousand five hundred.
ఈసారి న్యూ మోడల్స్ అన్నీ ఆల్మోస్ట్ ప్రైసింగ్ కూడా చాలా చూసే పెట్టామండి. ఇది ఇది చూడండి, లైట్ గ్రీన్కి బోర్డర్ కూడా చూ వింటేజ్ స్టైల్ కాకుండా కొంచెం వర్క్తో వచ్చింది.
ఇది కూడా మనకి ఎయిటీన్ ఫైవ్ పడుతుందా అండి?
ఇది కూడా ఎయిటీన్ ఫైవ్.
కంప్లీట్
దీనికి చూడండి బ్లౌజ్ చాలా హైలైట్, చాలా రిచ్గా ఉంటుంది.
మెరూన్ కలర్ వచ్చి రిచ్గా ఉంది. నెక్స్ట్ గోల్డ్లో రెడ్ కలర్ కాంబినేషన్. ఇదైతే ఇంకా ఎవర్ గ్రీన్, అది కూడా రెడ్ అంటే మరీ కొట్టినట్టు రెడ్ కాకుండా కొంచెం టమాటో చెరీష్ రెడ్ అంటారు కదా, ఆ రెడ్.
టమాటా రెడ్. అవును, ఇది ముహూర్తం చీరగా కూడా బాగుంటుంది, టూ ఇన్ వన్. అన్నీ ఈసారి మనవి బ్లౌజులు బాగా హైలైట్ అయినాయండి. బోర్డర్స్ డిఫరెంట్గా ఉన్నాయి, బ్లౌజెస్ కూడా.
ఇది ఈక్వల్ బార్డర్ వచ్చింది మనకి.
అవునండి.
శారీ అంతా ఇలా ఉంది,
ఇది twenty one thousand five hundred.
సాఫ్ట్గా ఎలా కట్టిన చీర అలా ఉండేలా ఉన్నాయన్నీ. ఇది పింక్ అండ్ ఆరెంజ్ కలర్. మామూలుగా డార్క్ పింక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇస్తారు. ఇది లైట్ పింక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అండ్ గ్రీన్ కలర్ హైలైట్ అవుతుంది మధ్యలో.
ఇప్పుడు ఆరెంజ్ కలర్ బాగా running.
Yes, orange is trending now.
Meenakari sari అండి ఇది Eighteen five.
ఇది కూడా eighteen five. Nice. అబ్బా, ఎల్లోకి మంచి పింక్ కలర్. మీనాకరీలో ఈ పింక్ ఎప్పుడు మనకి హైలైట్ అవుతుంది కదండి. ఇది కూడా మనకి
ట్రెడిషనల్ కలర్, ఎప్పటికీ ఇది evergreen colour.
Ever green. Sari అంతా ఇలా ఉంటుంది చూడండి.
All over meenakari, two sides equal border. ఇది ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
పైతానీ,
పైతాని, కంచిలో పైతాని, ఇది మన డిజైన్.
కంచిలో పైతానీ వచ్చింది. మామూలుగా నాకు పైతానీ బేసికల్గా పైతానీ నాకు నచ్చదండి, పెద్ద పెద్ద బార్డర్స్ అది ఫోల్డ్ చేయడానికి రాదు. కానీ ఇది చూడండి, medium size Border వచ్చేసి,
small border. మీరు క్లాత్ కూడా చూడండి, మన కంచి శారీ క్లాత్ లాగే
అండ్ ఇది మనం ఫిల్స్ పెట్టుకున్నా కూడా మంచి స్టెప్ వచ్చేస్తుంది.
మంచిగా. అవునండి,
మామూలుగా పైతానీ ఎప్పుడు స్టిఫ్గా లావుగా ఉంటుంది కదా, ఇది చాలా బాగుంది.
మెత్తగా చక్కగా ఉంటుందండి.
శారీ అంతా ఇలా వస్తుంది, మంచి ఎల్లోయిష్ గోల్డ్లో, దానికి పింక్ గోట్ బార్డర్ వచ్చేసి కంప్లీట్ పైతానీ.
ఇది పైతాని పళ్ళు కూడా పైతాని స్టైలే వస్తుందండి,
మన దగ్గర పైతానీ బ్లౌజ్ ఉంటే ఇలాంటి పైతానీ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది, లేదంటే ఇది option.
ఇంకా బాగుంటుంది. లేదంటే మనము జకాట్ బ్లౌజ్ ఇచ్చాము,
Or pink colour work blouse వేసుకున్నా కూడా బాగుంటుంది.
పింక్ కూడా వేసుకోవచ్చు.
ఈ శారీ కాస్ట్ అండి ఇదైతే ఎయిటీన్ ఫైవ్ వర్త్ అండి, చాలా బాగుంది.
ఎయిటీన్ ఫైవ్ అండి.
నెక్స్ట్ పైతానీలోనే body colour change అయింది,
ఇంకొక pastel colour, pastel blue colour same అండి. ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది.
డిఫరెంట్ షేడ్ ఉంది కదా,
ఇది Eighteen five.
ఇది కూడా ఎయిటీన్ ఫైవ్. ఇది చూడండి, క్రీమ్ బేస్లో మెరూన్ కలర్ వచ్చి భలే
ఇది మనం ఇంతకుముందు వీడియోలో పెట్టామండి, మళ్ళీ స్క్రీన్ షాట్స్ పెట్టి చాలా అడుగుతున్నారు. ఇప్పుడు రీస్టాక్ చేసాము. టూ ఇన్ వన్ మామూలుగా తీసుకుంటున్నారు, ఇది ముహూర్తం చీరగా కూడా తీసుకుంటున్నారు.
శారీ అంతా ఇలా వస్తుంది, భలే ఉంది కదండి. క్రీమ్ బేస్లో మెరూన్ కలర్ బార్డర్, ఇది ఎవరికైనా బాగుంటుంది.
ఇది డీటెయిలింగ్ వర్క్ చాలా బాగుంటుందండి, స్మాల్ వర్క్ కదా. బ్లో బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఇదే గ్రాండ్గా వస్తుంది.
అవును, ఇది ఎంత పడుతుందండి?
ఇది ట్వంటీ ఫోర్ థౌజండ్ అండి.
బాగుంది, బాగుంది కదండి,
ఇది ఎక్కువ అడుగుతున్నారని మళ్ళీ రీస్టాక్ చేసాం.
చాలా బాగుంది.
ఇది న్యూ కాంబినేషన్, న్యూ మోడల్ అండి. డిజైన్ అంతా.
అసలు బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, రెగ్యులర్ బార్డర్ కాకుండా చాలా different borders.
అవును, two sides small border
మధ్యలో మనకి కంప్లీట్ వీవింగ్ వచ్చేసి సీ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లో లెహేరియా మోడల్లో మనకి బ్లౌజ్ వచ్చింది.
blouse.
చిన్న గోటు బార్డర్ లాగా మెరూన్ కలర్, పింకిష్ మెరూన్ అలా ఉంది. ఇది మనకి
ఇది ఎయిటీన్ అండి. ఇది చూడండి, దీనికి శారీకి border highlight, two sides equal border, different border work ఏంటి, కాంబినేషన్ ఏంటి, ఇదంతా న్యూ మోడల్ ఇదంతా.
orange and pink, కొత్తగా ట్రెండీ పట్టు చీరలు అండి ఇప్పుడు ఫ్యాషన్కి తగ్గట్టుగా.
ఈ బ్లౌజ్ చూడండి అసలు ఎంత హైలైట్ అయ్యిందో,
అంటే ఎంత పెద్ద హైట్ ఉన్న వాళ్ళ హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి.
సరిపోతుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, చూడండి బ్లౌజ్ చాలా హైలైట్ దీనికి. అసలు బోర్డర్లో వర్క్ చూసారా, కాంబినేషన్ ఏంటి, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది దీనికి. ఇది నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇది
Two sides equal border, small border అండి.
అది కూడా పెద్దగా లేదు, బార్డర్ చాలా చిన్నగా సింపుల్గా చాలా బాగుంది.
మీనాకారి బోర్డర్ చాలా చిన్నది, సింపుల్.
మొత్తం శారీ అంతా మనకి ఇలా వస్తుంది. అది కూడా సైడ్ నుండి చూస్తే మెరూన్ కనిపిస్తుంది, డైరెక్ట్గా చూస్తే రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది.
అవునండి,
ఇటు సైడ్ నుండి చూస్తే మళ్ళీ బాక్సెస్లో ఉన్నది పింక్ లాగా కనిపిస్తుంది.
ఇది ఫ్యాన్సీ డిజైన్లో ఉంటుందండి.
డిఫరెంట్, చాలా ఫ్యాన్సీ పట్టు చీర లాగా ఉంది.
కంచి శారీ కానీ ఫ్యాన్సీ పట్టు చీర.
ఇది ఎంత పడుతుందండి?
ఇది సెవెంటీన్ ఫైవ్ అండి.
Seventeen five. ఇది కొంచెం హెవీ వీవింగ్ ఉందండి. ఇదేం శారీ?
ఇది కంచిపట్టు శారీలోనే ప్యూర్ టిష్యూ అండి.
ప్యూర్ టిష్యూ బేస్ వచ్చింది,
లెహెరియా ప్యాటర్న్లో సిల్వర్ జరీతో వచ్చేసాం.
complete paste colour.
Pastel colour, silver silver జరీతో
Pastel colour చాలా మంది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదండి. ఇందులో light lavender sea green colour combination ఉంది.
కాంబినేషన్తో మిక్స్ బాగుంటుంది.
సిల్వర్ జ్యువెలరీ బాగుంటుంది దీనికి.
ఇది ఎక్కువ ఫ్యాన్సీ కలర్, ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు ఈ సిల్వర్ దాంతో అలా, అందుకని ఇది చేసాం.
ఇది ఎంత పడుతుందండి?
ఇది ఎయిటీనే అండి,
Eighteen thousand five hundred, just eighteen thousand.
eighteen thousand.
Next ఇది శారీ అంతా ఇలాగే వచ్చేసింది, అంటే మనకు తెలియట్లేదు.
శారీ అంతా ఇదిగోండి, శారీ మొత్తం ఇలాగే వస్తుంది, వింటేజ్ స్టైల్.
ఓ
మన గ్రాండ్ పేరెంట్స్ టైంలో ఇలా ఉండేది శారీ అంతా. ఇది పట్టు బై పట్టు అండి. ఇంత వచ్చినా హెవీ ఉండదు శారీ, చాలా లైట్ ఉంటుంది.
అసలు ఈ శారీ చాలా డిఫరెంట్ ఉంది, కట్టుకుంటే మొత్తం ఇట్లానే ఉంటుంది ఇంకా.
మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి చూడండి, మొత్తం అంతా ఇంతే శారీ, వింటేజ్ స్టైల్.
ఓ ఎంత పడుతుందండి ఈ చీర?
ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
చాలా డిఫరెంట్గా ఉంది అసలు ఈ శారీ కలెక్షన్.
దీనికేమో బ్లౌజ్ జస్ట్ ప్లెయినేనండి, అంటే శారీ ఆల్ ఓవర్ ఉంది కదా, జస్ట్ ప్లెయిన్ పట్టు బ్లౌజ్,
దీని మీద మనం సిల్వర్ గోల్డ్ వర్క్ చేపిస్తే చాలా బాగుంది.
సింపుల్గా సరిపోతుంది.
Next light pink dark pink.
వీడియోలో వీడియోలో ఓన్లీ శారీసే చూపిస్తున్నారు.
Only saris ఏం కబుర్లు చెప్పొచ్చుగా, ఏం వంట చేశారు?
ఈరోజు బ్రేక్ఫాస్టేనండి, ఇంకా కుకింగ్ దగ్గరికి వెళ్ళలేదు.
చాలే చూపించు.
చీరలే చూపిద్దాం మనం. ఏంటండి ఈ శారీ? సేమ్ ఇది కూడా different collection, light
meenakari border ఎప్పుడు ఉంటుంది, కాకపోతే ఈ కాంబినేషన్ ఆర్డర్ మీద అడిగి చేయించుకుంటున్నారనమాట. సరే ఒకసారి వీడియోలో పెడదాం.
light pink dark pink.
Dark.
Sari అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది.
ఇది ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఎప్పుడు ఉండే మీనాకరీ బోర్డర్ మన దగ్గర.
ఎంత షెఫ్ అయితే మాత్రం ఏమన్నా మాట్లాడండి అంటే వంట గురించి మాట్లాడాలా మేడం?
ఇప్పుడు ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు కనిపించినప్పుడు ఫస్ట్ హాయ్ చెప్పగానే నోట్లో నుండి వచ్చేది ఏం వండారు, ఏం తిన్నారు అని చెప్పి ఫస్ట్ కదా.
అంతే. ఎలా ఉన్నారు, ఏ
అలా అడ ఎందుకు అడుగుతారో నిజంగా తెలీదు. వాళ్ళు మనకివ్వరు, మనం వాళ్ళకి ఇవ్వం, కానీ ఆ మాట ఒకటి వస్తుంది కదా.
ఎలా ఉన్నారు, భోంచేసారా, ఏం చేసుకున్నారు అని అడుగుతా.
అదే ఎలాగో కార్తీక మాసం కాబట్టి కొంచెం చప్పగానే ఉంటుంది కాబట్టి వీడియో ఉన్నట్టు మేము అందుకే మామూలుగా మాట్లాడుతున్నాం అనమాట. ఇది మన దగ్గర ఎప్పుడూ ఉండే కలెక్షనే కదా.
ఎప్పుడు ఉండే ఇందాక చూపించిన మీనాకరీ బోర్డర్లోని డిఫరెంట్ డిజైన్స్ మిడిల్లో డిఫరెంట్ కాంబినేషన్స్.
గ్రీన్లోనే చాలా వేరియేషన్స్. దీన్ని ఏమంటారు అసలు ఈ గ్రీన్?
పెసరగింజ గ్రీన్
పెసర్ గ్రీన్ గ్రీన్. ఇది కూడా మనకి sixteen five oh eighteen thousand five hundred అంటండి.
eighteen five.
ఆరెంజ్లోనే డిఫరెంట్ ఆరెంజ్ అండి కదా, ఇది బ్రిక్ ఆరెంజ్ టైప్లో ఉంది.
ఈ మంత్ ఎక్కువ అందరూ ఆరెంజ్ అడుగుతున్నారండి, అందుకని ఆరెంజ్లోనే డిఫరెంట్ కలర్స్ వేయించాం.
అవును, ఇప్పుడు ఆరెంజ్ హల్చల్ చేస్తుంది.
ఇది ఇందాక సేమ్ శారీ టైపే, కొంచెం డిజైన్ మరి.
ఇప్పుడు మన దగ్గర కన్నా ఎక్కువ ఫారెన్లో ఉండే వాళ్ళు యూఎస్ యూకే నుండి ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి కదండి, వాళ్ళు మంచిగా అన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
అన్నీ బాగా తీసుకుంటారండి. ఏదైనా ఫెస్టివల్ వచ్చినా, వాళ్ళ గృహప్రవేశాలు వచ్చినా బాగా తీసుకుంటున్నారు,
దీని కాంటెస్ట్ వచ్చింది బ్లౌజ్, ఇదే వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా మనకి eighteen thousand five hundred.
బాగుంటుంది. Eighteen five
అబ్బా ఇది బాగుందండి, కంచిపట్టులో కలర్ కాంబినేషన్.
న్యూ కాంబినేషన్ అండి ఇది. ఇది
అది కూడా మళ్ళీ పెద్ద బార్డర్ రాకుండా బార్డర్ కూడా చాలా డీసెంట్గా.
చిన్నది కంచి బోర్డర్ దీనికి,
ఇంకోండి శారీ అంతా ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కంప్లీట్గా ఇట్లా డార్క్ కలర్ వస్తే ఇంకా బాగుంటుంది.
ప్లెయిన్ టిష్యూ.
అంటే మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ ఎంత పడుతుంది?
Sixteen thousand.
Sixteen thousand. Onion pink.
ఎప్పుడు మన దగ్గర ఉంటుంది ఈ శారీ,
ఒక శారీ కంపల్సరీ పేస్టల్లో ఇలా పెడతారు కదా, బాగుంది.
కంపల్సరీ అడుగుతారు. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుందండి.
శారీ అంతా మనకి ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా హెవీ వీవింగ్ ఉంది కాబట్టి Silver colour border అనమాట.
ప్లెయిన్ plain blouse. ఇదిగోండి, అందరూ వింటేజ్ వింటేజ్ అడుగుతున్నారు కదా.
వావ్, కలర్ ఎంత బాగుందో,
ఇదివరకు ఇలా గడి ఇలా గళ్ళొచ్చి దానిలో ఒక్కొక్క డిజైన్ వచ్చేది కదా, ఫుల్ వింటేజ్ అనమాట.
మంచి dark maroon colour, brownish colour, brown colour, maroon కాదు బ్రౌనే ఇది.
Brown brownish colour, బ్రౌన్.
బ్రౌన్లో కూడా మంచి హైలైట్ అవుతుంది ఇది గోల్డ్.
అవునండి, full vintage style sari, light weight, పట్టు బై పట్టు.
కాస్ట్ ఎంత పడుతుంది?
ఫిఫ్టీన్ థౌజండ్ అండి. పట్టు బ్లౌజ్
ఫిఫ్టీన్ థౌజండ్. చాలా బాగుంది. నెక్స్ట్ బ్లూకి చాక్లెట్ కలర్ వచ్చింది, బాగుంది ఈ శారీ.
చాక్లెట్ కలర్. ఇది ఫుల్ వింటేజ్ స్టైల్ అండి. వింటేజ్ స్టైల్ అని నాకు ఎక్కువ మెసేజ్లు పెట్టి అడుగుతున్నారు. ఇవి వింటేజ్ చేయించాను అనమాట.
ఫిఫ్టీన్ థౌజండ్ ఇది కూడా
ఫిఫ్టీన్ థౌజండ్, పట్టు బై పట్టు బ్లౌజ్.
ఎవరికైనా బాగుంటుంది కదా. ఇదండి ఈ వారం మనం గీతా గారి దగ్గరకు వచ్చి చూపించిన శారీస్ అనమాట. అంటే వారం వారం మన వీడియో ఏం రాదు, చీరలు పోగైనప్పుడల్లా వస్తాయన్నమాట. వీవర్స్ దగ్గర దగ్గరుండి మరీ చేయిస్తారు. ఇవి ఒక్కొక్క శారీ రెడీ అవ్వడానికి మనకి ట్వంటీ డేస్ నుండి థర్టీ డేస్ అలా పడుతుంది. ప్యూర్ కంచిపట్టు చీరలు మనకి ఇలా ట్రెడిషనల్గా వింటేజ్ కలెక్షన్ కావాలి అన్న ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా శారీస్ కూడా చూసారు కదా. సో వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ సెవెన్ లోపల మీరు ఎప్పుడైనా కాల్ చేసి చూడొచ్చు. ఒకసారి వచ్చి చూస్తే మీకే రేట్స్ అర్థమైపోతాయి. మళ్ళీ కలుసుకుందాం శ్రీ శారీస్లో. చలో మరి, బాయ్ బాయ్.